జగన్మోహన్ రెడ్డి గారు పుట్టినరోజు వేడుకల్ని ఆంధ్రప్రదేశ్ రాష్ట్రమే కాదు, భారతదేశంలో ఉన్నటువంటి ప్రతి ఒక్క తెలుగువారు, అలానే ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని దేశాల్లో ఉన్నటువంటి తెలుగువారు దాదాపుగా పదిహేను రోజులు ముందుగానే బర్త్డే వేడుకల్ని నిర్వహిస్తూ ఉన్నారు. సో అంగరంగ వైభవంగా జగన్మోహన్ రెడ్డి గారి జన్మదిన వేడుకలు జరుగుతూ ఉన్నాయి. ఈరోజు ఎక్కడ చూసినా ట్రెండింగ్ జగన్ గారి బర్త్డే. సో అలాంటి ప్రజానాయకుడి పార్టీలో ఒక ప్రతినిధిగా, ఒక అధికార ప్రతినిధిగా ఉన్నందుకు నిజంగా గర్వపడతా ఉన్నా. హ్యాపీ బర్త్డే జగనన్న. మీరు ఇలాంటి పుట్టినరోజులు మరిన్ని జరుపుకోవాలని చెప్పి, మీరు ఇంకా మరింతగా ప్రజలకి సేవలు అందించాలని చెప్పి, త్వరగా ఆంధ్రప్రదేశ్ రాష్ట్రానికి ముఖ్యమంత్రి అయ్యి రాష్ట్ర ప్రజల రాష్ట్ర ప్రజల పడుతున్నటువంటి ఇబ్బందులను తొలగించాలని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటా ఉన్నాం. హ్యాపీ బర్త్డే జగనన్న.